అమ్మ నాన్నలు కొంతమంది పైన ఎక్కువ దృష్టి పెడతారు ఈ ఐదుగురిలో మీరు ఎవరి మీద ఎక్కువ ఫోకస్ పెట్టేవాళ్ళు కలర్ కళ్యాణ్ బోగన్ వాడంటే బాగా అంటే వాడు ఏం తినేవాడు కాదు అసలు ఆడికి ఏ తింటాడని పడు వాడికి నచ్చకపోతే నేనైతే నచ్చకపోతే చాలా గోలు చేసేవాడిని అన్నయ్యకి ఏమో చాలా అన్న ఏదైనా ఏది పెట్టినా తినేవాడు అసలు అడ్జస్ట్మెంట్ అంటానండి నాకేమో నచ్చకపోతే చాలా గొడవ పెట్టేవాడిని తిండే ఇది ఒక అన్నం ఇది ఒక కూరలు ఏ తల్లి వెళ్ళిపోయేవాడు అమ్మకు తిట్టి అమ్మతో తింటాడు నాకు వెజిటేరియన్ ఎనర్జీ ఉండేది అటు చిరాకు అనమాడు కళ్యాణ్ బాబు ఏంటంటే తనకి ఇష్టమైన ఫుడ్ ఉంటే తింటాడు సైలెంట్గా లేకపోతే సైలెంట్గా వెళ్ళిపోతాడు అమ్మకి ఏమేంటారండి వదిలేమో తన తింటాడు అటు నిశ్శబ్దంగా నిరసన ప్రకటించేవాడు దాంతో వాడి గురించి చాలా ప్రొటెక్టివ్గా చూసుకునేది అమ్మ పైగా చిన్నప్పటి నుంచి కొంచెం వాడు వీక్గా ఉండేవాడు అంత బలమైన ఇది కాదు దాని తర్వాత కొంచెం అందుకని అమ్మవాడిని స్పెషల్గా చూసుకునేది అందుకని వాడు స్పెషల్ కిడ్ అయ్యాడు ఇప్పుడు మీ అమ్మగారు